శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. శుక్రాదిత్య రాజయోగంతో ఈ రాశుల వారికి మట్టిని పట్టిన బంగారమే అంటున్నారు జ్యోతిష నిపుణులు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి శుక్రుడు ఈ నెల 19వ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇదే సమయంలో సూర్యుడు కూడా కలవబోతూ ఉన్నాడు. వీరిద్దరి యొక్క కలయిక వలన శక్తివంతమైనటువంటి శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రధానంగా ఈ రాశుల వారికి బాగా కలిసి రాబోతుంది. అదృష్టం తోడిండి అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయడంతో ఇతర లాభాలు కూడా కలుగుతాయని తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క శుక్రాదిత్య రాజయోగంతో వ్యాపారస్తులు కొత్త కాంట్రాక్టులు చేతికి అందుతాయి. వ్యాపారాలన్నీ లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరగడంతో పాటు చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారి మాటల్లో మాధుర్యం ఉంటుంది. మధురంగా మాట్లాడి పనులన్నీ పూర్తి చేసేస్తారు. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మంచి లాభాలను కూడా ఆర్జించబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు ఉద్యోగస్తులకు వారి యొక్క కార్యాలయాల్లో పురోగతి ఉంటుంది. పనితీరుపై ప్రశంసలు దక్కుతాయి. కొత్త అవకాశాలు పొందుతారు. కుటుంబంలో సంతోషము నెలకొంటుంది. ఐశ్వర్యం రెట్టింపు అవటం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. సంతోషంగా జీవిస్తారు. అదృష్టం తోడవటం వల్ల ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయాలను సాధించబోతూ ఉన్నారు. కర్కాటక రాశివారు వీరికి అనేక లాభాలు రాబోతూ ఉన్నాయి. గతంలో నిలిచిపోయిన పనులన్నీ సమయంలో పూర్తి చేస్తారు. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్లో విజయాలు దక్కుతాయి. పెట్టిన పెట్టుబడుల వల్ల మంచి లాభాలను పొందుతారు. వ్యాపారాలతో పాటు ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ బయటపడతాయి. ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో కూడా ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.